శ్రీమాత్రే నమః అండి. నా ఛానల్కి స్వాగతం. Sita Lakshmi dhavala. ఇరవై ఎనిమిదవ అధ్యాయము కార్తీక పురాణము. విష్ణు సుదర్శన చక్ర మహిమ. జనక మహారాజా, వింటివా దూర్వాసుని అవస్థలు? తాను ఎంతటి కోపవంతుడైనను వెనుక ముందు ఆలోచింపక ఒక మహాభక్తుని చిత్తశుద్ధిని శంకించినాడు కనుకనే అట్టి ప్రయాసముల పాలైనాడు. కావున ఎంతటి గొప్పవారైనను వారు ఆచరించు కార్యములు జాగ్రత్తగా తెలుసుకొనవలెను. అటుల దూర్వాసుడు శ్రీమన్నారాయణ కడ సెలవు పొంది తనను వెన్నంటి తరుముచున్న విష్ణు చక్రాన్ని చూచి భయపడుతూ తిరిగి మళ్ళీ భూలోకానికి వచ్చి అంబరీషుని కడగేగి, అంబరీష ధర్మపాలక, నా తప్పు క్షమించి నన్ను రక్షింపు. నీకు నాపై గల అనురాగముతో ద్వాదశీ పారాయణముకు నన్ను ఆహ్వానించితివి. కానీ నిన్ను కష్టముల పాలు చేసి వ్రతభంగము చేయించి నీ పుణ్యఫలమును నాశనము చేయ తలపెట్టితిని. కానీ నా దుర్బుద్ధి నన్నే వెంటాడి నా ప్రాణములు తీయుటకే సిద్ధమైనది. నేను విష్ణువు కడకేగి ఆ చక్రం వలన ఆపద నుండి రక్షింపని ప్రార్థించితిని. ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయము చేసి నీ వద్ద కేగుమని చెప్పినాడు. కాన నీవే నాకు శరణ్యము. నేను ఎంతటి తపశ్శాలి అయినను ఎంత నిష్ఠగలవాడినైనను నీ నిష్కలంక భక్తి ముందు ఇవి ఏమియూ పనిచేయలేదు. నన్నే విపత్తు నుండి కాపాడు అని అనేక విధాల ప్రార్థింపగా అంబరీషుడు శ్రీమన్నారాయణుని ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా మనఃపూర్వక వందనములు. ఈ దూర్వాస మహాముని తెలిసియో తెలియకయో తెలియకయో తొందరపాటుగా ఈ కష్టములు కొని తెచ్చుకొనెను. అయినను ఇతడు బ్రాహ్మణుడుగాన ఈతన్ని చంపవలదు. ఒకవేళ నీ కర్తవ్యమును నిర్వహింప తలచితివేని ముందు నన్ను చంపి తర్వాత ఈ దూర్వాసుని చంపుము. నీవు శ్రీమన్నారాయణి ఆయుధ నారాయణ ఆయుధానివి, నేను ఆ శ్రీమన్నారాయణి భక్తుడను. నాకు శ్రీమన్నారాయణకు ఇలవేల్పు దైవము. నీవు శ్రీహరి చేతిలో నుండి అనేక యుద్ధములలో అనేక మంది లోకకంటకులను చంపితివి గాని శరణు గురువు శరణుగోరు వారిని ఇంతవరకు చంపలేదు కదా. అందువలననే ఈ దుర్వాసుడు ముల్లోకములను తిరిగినను ఇతన్ని వెంటాడుచున్నే ఉన్నావు కానీ చంపుటలేదు కదా. దేవా, సురాసురాది భూత కోటులన్నీయు ఒక్కటిగా ఏకమైనను నన్నే నిన్నేమీయూ చేయజాలవు. నీ శక్తికి ఏ విధమైన అడ్డునూ లేదు. ఈ విషయము లోకమంతటికీనూ తెలియను. అయినను ముని పుంగవునికి ఏ అపాయము కలుగకుండా రక్షింపమని ప్రార్థించుచున్నాను. నీయందు ఆ శ్రీమన్నారాయణుని శక్తి ఇమిడి ఉన్నది. నిన్ను వేడుకొనుచున్న నన్నును శరణు వేడిన ఈ దూర్వాసుని రక్షింపుము అని అనేక విధముల స్తుతించుట వలన అతి రౌద్రాకారముతో నిప్పులు గ్రక్కుచున్న విష్ణు చక్రాయుధము అంబరీషుని ప్రార్థనలకు శాంతించి, ఓ భక్తాగ్రేశ్వర అంబరీష, నీ భక్తిని పరీక్షించుటకిట్లు చేసి తిని, కానీ వేరు కాదు. అత్యంత దుర్మార్గులు మహాపరాక్రమవంతులైన మధుకైటభులను దేవతలందరూ ఏకమై కూడా చంపజాలని మూర్ఖులను నేను నీ వెరుంగుదువు కదా. ఈ లోకములో దుష్ట శిక్షణ శిష్ట రక్షణకై శ్రీహరి నన్ను వినియోగించి ముల్లోకములందు ధర్మమును స్థాపించుచుండును. ఇది ఎల్లరికూ తెలిసిన విషయమే. ముక్కోపియగు దుర్వాసుడు నీపై పగబోని నీ వ్రతమును నశింపజేసి నానా ఇక్కట్లు పెట్టవలనని కన్నులెర్రజేసి నీ మీద చూపిన రౌద్రమును నేను తిలకించి తిని. నిరపరాధి వగు నిన్ను రక్షించి ఈ ముని గర్వము అణచవలనని తరుముచున్నాను, వేరే విధముగా కాదు. ఇతడు కూడా సామాన్యుడు కాడు. ఇతడు రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు కలవాడు, మహాతపశ్శాలి. రుద్ర తేజము భూలోకవాసుల అందరూ చంపగలదు కానీ శక్తిలో నాకంటే ఎక్కువేమీయో కాదు. సృష్టికర్తయగు బ్రహ్మ తేజస్సు కంటెను కైలాసపతియగు మహేశ్వరుని తేజస్సు తేజశక్తి కంటెను ఎక్కువైన శ్రీహరి తేజస్సుతో నిండి ఉన్న నాతో రుద్ర తేజస్సు గల దుర్వాసుడు గాని క్షత్రియ తేజస్సు గల నీవు గాని తులతూగురు. నన్నెదుర్కొన జాలరు. తనకన్నా ఎదుటివాడు బలవంతుడై ఉన్నప్పుడు అతనితో సంధి చేసుకొనుట ఉత్తమం. ఈ నీతిని ఆచరించు వారు ఎటువంటి విపత్తుల నుండైనా తప్పించుకొనగలరు. ఇంతవరకు జరిగినదంతయు విస్మరించి శరణార్థియే వచ్చిన ఆ దుర్వాసుని గౌరవించి నీ ధర్మము నీవు నిర్వర్తింపుమని చక్రాయుధము పలికెను. అంబరీషుడా పలుకులు ఆలకించి, నేను దేవ గో బ్రాహ్మణాదులయందును స్త్రీలయందును గౌరవము కలవాడను. నా రాజ్యములో సర్వజనులు సుఖముగా ఉండవలనయే నా అభిలాష. కాన శరణు కోరిన ఈ దుర్వాసుని నన్ను కరుణించి రక్షింపుము. వేల కొలది అగ్నిదేవతలు, కోట్ల కొలది సూర్యమండలం మండలములు ఏకమైనను నీ శక్తిని తేజస్సుని తేజస్సుకి సాటిరావు. నీవు అట్టి తేజోరాశివి. మహావిష్ణువులో నిందితులపై, లోకకంటకులపై, దేవ గో బ్రాహ్మణ హింసాపరులపై నిన్ను ప్రయోగించి వారిని శిక్షించి తన కుక్షియందున్న పద్నాలుగు లోకములను కంటికి రెప్పవలే కాపాడుచున్నాడు. కాన నీకివే నా మనఃపూర్వక నమస్కృతులు అని పలికి చక్రాయుధము పాదములపై పడెను. అంతటా సుదర్శన చక్రము అంబరీషుని లేవదీసి గాఢాలింగనమునర్చి, అంబరీష, నీ నిష్కళంక భక్తికి మెచ్చితిని. విష్ణు స్తోత్రము మూడు కాలముల యందు ఎవరు పఠింతురో, ఎవరు దాన ధర్మములతో పుణ్యఫలమును వృద్ధి చేసుకుందురో, ఎవరు పరులను హింసించక, పరధనములను ఆశపడక, పరస్త్రీలను చెరబెట్టక, గోహత్య, బ్రాహ్మణహత్య, శిశుహత్యాది మహాపాతకములు చేయకుందురో అట్టి వారి కష్టములు నశించి దుర్వాసును రక్షించుచున్నాను. నీ ద్వాదశీ వ్రత ప్రభావము చాలా గొప్పది. నీ పుణ్యఫలం ముందు ఈ మునిపుంగవునికి త తపశ్శక్తి పనిచేయలేదు. నీ పుణ్యఫలము ముందు ఈ ముని పుంగవుని తపశ్శక్తి పనిచేయలేదు అని చెప్పి అతన్ని ఆశీర్వే ఆశీర్వదించి అదృశ్యమయ్యెను.
అదండి. అంటే ఆ శ్రీమన్నారాయణమూర్తి ఆ సుదర్శన చక్రము తను కూడా ఏమి చేయలేక ఈ అంబరీషుడునే ఆయన ముక్కోపయోగం ఆ దుర్వాసముని మళ్ళీ క్షమించ ప్రార్థించి శరణు కోరాడు, ఒక శరణు కోరాడు. అది ఈ ఈరోజు ఇరవై ఎనిమిదవ రోజు ఈ కార్తీక పురాణము పారాయణము సమాప్తము. ఈ చదివే విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా ఈ నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. జై గోవింద.